ఈడీ ఇన్వాల్వ్ అయింది కదా నేను అడిగాను.
ఈడీ ఈడీ ఏం jagan పేరు పెట్టలేదు కదా. ముందు ఈడీ ఇట్లా గబక్కన తీసుకెళ్ళి లోపలేసేసి అడగదు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు చెప్పిన ఆధారాలు బేస్ చేసుకుని ఆ అకౌంట్లలో డబ్బులు ఉన్నాయా లేదా, ఆ డబ్బులు రియల్గా ఎక్కడి నుంచి వచ్చినాయి, అవన్నీ రికార్డెడ్గా పిలుస్తుంది వాళ్ళందరినీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఈజీ యాక్సెస్ ఉంటుంది డేటా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజకేశి రెడ్డిని మొన్న వాంగ్మూలం అడిగింది.
ఉమ్,
అతను సంస్థల్లో పెట్టిన పెట్టుబడుల్ని వీళ్ళు అవినీతి అని చెప్తున్నారు.
ఉమ్,
రాజకేశి రెడ్డిని అడుగుతుంది, ఏమయ్యా నీవు ఈ మధ్య నువ్వు పది సంస్థలు పెట్టావట, ఈ పది సంస్థల్లో నీకు ఒక వంద కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారట, ఎవరు వాళ్ళు అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాజకేశి రెడ్డి ఆ సంస్థల పేర్లు చెప్తారు.
ఉమ్,
అప్పుడు ఆ సంస్థల దగ్గరికి పోద్ది ఈడీ.
ఉమ్,
వెళ్ళి నీకు ఎక్కడి నుంచి వచ్చినాయా ఈ డబ్బులు అని అడుగుతుంది.
ఉమ్,
వాడు ఇంకో సంస్థ నుంచి తెచ్చాడు అనుకో, నో ప్రాబ్లం. లేదా బ్యాంక్ నుంచి లోన్లు వచ్చినాయి అనుకో, ప్రాబ్లం లేదు.
ఉమ్,
లేదా వాడి దగ్గరకు వచ్చిన డబ్బులు లెక్క చెప్పలేనప్పుడు
ఉమ్,
అతను నేరస్తుడవుతాడు.
ఉమ్,
అంటే లెక్క చెప్పలేని డబ్బు నీ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది,
అవును. ఉమ్,
అప్పుడు అతని దగ్గర నుంచి రాజకేశి రెడ్డి దాకా వస్తుంది. అప్పుడు రాజకేశి రెడ్డిని ఏమయ్యా నీకు ఇట్లాగిట్లా వాళ్ళు పెట్టుబడులు పెట్టారంటే ఈ డబ్బులు నువ్వు ఎవరి ద్వారా తెప్పించుకున్నావు అని అడుగుతుంది.
ఉమ్, ఉమ్,
ముందు వీళ్ళు చెప్పగానే లోపలేసేయడం ఉండదు ఈడీ దగ్గర.
అవును.
ఇదంతా సిస్టమ్ సెట్ చేసుకున్నాక జరుగుతుంది.
ఉమ్, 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 అవును.
అది అక్రమమే అని నిరూపణ అవుతుంది అనుకున్నప్పుడు వందకి ఇదివరకైతే తొంభై ఐదు శాతం యాక్యురసీ ఉండేది ఈడీ కేసులో, ఇప్పుడు డెబ్బై శాతానికి వచ్చింది.
ఉమ్,
సుప్రీంకోర్టు ఈ మధ్యన మందలిస్తుంది కాబట్టి కాబట్టి ఇప్పుడు డెబ్బై శాతానికి వచ్చింది.
ఉమ్,
ఇప్పటికి కూడా డెబ్బై శాతం ఆధారాలు ఉంటేనే ఈడీ జోక్యం చేసుకుంటుంది.
ఉమ్,
అది తేడా అన్నమాట.
ఉమ్, ఉమ్, అవును. కానీ ఒకటి సార్, ఇందులో ఈ కేసులో అంటే సిట్ అధికారుల విచారణలో తేలుతున్నవి అని చెప్తున్న దాంట్లో ప్రధానంగా మూడు కనిపిస్తున్నాయి. ఒకటి మీరు అన్నట్టు ఈ పెట్టుబడులు ఒకటి, రెండు ఇంతకుముందు కేసుల్లాగే డమ్మీ కంపెనీలు, షెల్ కంపెనీలు పెట్టారు వాళ్ళు ఎవరనేది, ఇంకొకటి బంగారం గుట్టలు గుట్టలుగా కొనేశారు, అది కూడా దానికి సంబంధించిన బిల్లులు కూడా దొరికినాయి. ఎవరైనా పది గ్రాములు ఇరవై గ్రాములు కొంటారు, ఏకంగా కేజీలు కేజీలు కొన్నట్టు కూడా బిల్లులు ఉన్నాయని. ఇవన్నీ అంటే ఈడీకి సంబంధించిన అంశాలు కాదా? ఇందులో లోతుగా విచారణ జరిగితే ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినాయి అని తెలిస్తే ఫైనల్ గా ఆ ఇక్కడికి వచ్చినాయి అని తెలిస్తే అప్పుడు jagan కూడా ఏమన్నా ఆ jagan మీద కూడా సోదాలు చేసి, లేదంటే jagan ఇళ్లలో కూడా సోదాలు జరిపి ఆ సీన్ ఏమన్నా క్రియేట్ చేసి అప్పుడు ఏమన్నా అరెస్ట్ చేస్తారా?
అంటే jaganకి సంబంధించిన కేసులలో ఒక విచిత్రమైన పాయింట్ ఏంటంటే jagan ఒక రికార్డు కూడా అవుతుంది.